దేవాలయానికి వెళ్ళినప్పుడు దేవుడు కనపట్టలేదు నాన్న అని మనం ఏడిస్తే ఆ తండ్రి వారి భుజాల మీద మనల్ని కూర్చోబెట్టి దేవుణ్ణి చూపిస్తాడు అప్పుడు మనకి తెలుస్తావదు మనం కూర్చున్నదే భగవంతుడి భుజాల మీద అని తల్లిదండ్రులని తల్లిదండ్రులకి గుళ్ళు కట్టించక్కర్లేదు కట్టించిన గుళ్ళ ముందు వాళ్ళని కూర్చోబెట్టకుండా ఉంటే చాలు అది నేర్చుకోవాలి మనం బ్రతికుండగా వాళ్ళ అనాథాశ్రమాల్లో ఉండటం ఏంటండి ఇంకంతకంటే పాపం ఏదైనా ఉందే ఆ కాశీలో యజ్ఞం చేస్తే వస్తుందా రామేశ్వరంలో అన్నదానం చేస్తే వస్తుందా జన్మనిచ్చిన తల్లిదండ్రులు ప్రధానము వాళ్ళని నువ్వే సేవించాలి భగవంతుని సేవించకపోయినా నష్టం లేదు ఓళ్ళు మంది ఉన్నారు జన్మనిచ్చిన తల్లిదండ్రుల్ని సేవించాలి అది కర్తవ్యము రామాయణం అదే చెప్పింది అయ్యా ఆ అభిప్రాయం లేనివాడు పశువు అనకూడదన్నారండి పశువులు వచ్చినాయి మమ్మల్ని నా వాడితో పోలుస్తావా అని అంతకంటే నీచుడు